మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 18వ రోజులోనికి అడుగుపెట్టించి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న సర్వశక్తిగల దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము 18వ అధ్యాయంను పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 18వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని, ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, ఆయన ఆజ్ఞలకు విధేయులై, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తిగల దేవుడు ఎన్నుకున్న మోషేకు ఆయన తన్ను తాను రాఫాగా బయలుపరుచుకొనెను. రాఫా అనగా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. యెహోవా ఎవడని ఎదురు ప్రశ్నించి దేవుని జనాంగమైన ప్రజలను ఇబ్బందులు పెట్టిన ఫరోకు, అతని సేవకులకు, అతని ప్రజలపైకి 10 రకములైన తెగుళ్లను, రోగములను ఆయన పంపించెను. ఆయన పంపిన రోగములను మరణముతో సహా వారు ఐగుప్తీయులు అనుభవించిరి. అయినను ఇశ్రాయేలీలకు ఒక్క రోగమైనా అంటనివ్వలేదు. మనల్ని స్వస్థపరిచి రక్షణ ఇచ్చిన దేవుడు మన శత్రువులకు వచ్చిన ఏ రోగమైనను ఒకటైనను మనకు అంటనీయక తన గొర్రెపిల్ల రక్తముతో కంచె వేసి కాపాడును. మానవులమైన మనము 3 రకములైన అస్వస్థతలను కలిగి ఉంటాము. 1 శారీరక అస్వస్థత, 2 మానసిక అస్వస్థత, 3 ఆత్మీయ అస్వస్థత. శారీరక స్వస్థతను ఇవ్వడానికి గొర్రెపిల్ల రక్తముచే బలియాగం ద్వారా స్వస్థత ఇచ్చి తన రెక్కల ద్వారా ఆరోగ్యం ఇచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అర్పించిన శిలువ రక్తముచే మనకు గల రోగములను, వ్యాధులను, అనారోగ్యం నుండి విడుదల దయచేసి స్వస్థత ఇచ్చుచున్నారు. మానసిక స్వస్థతలు. విరిగి నలిగిన హృదయములను కట్టువాడైన యేసుక్రీస్తు గుండె చెదిరిన వారికి తన దివ్యమైన వాక్కులు ఇచ్చి తన స్వస్థతలతో హృదయములను ఉల్లసింపచేసి కృతజ్ఞతాస్తుతులు అందుకునేవాడై ఉన్నాడు.
ఆత్మీయ స్వస్థతలు. ఆత్మీయమైన ఎదుగుదల లేకపోతే మన విశ్వాస జీవితమునకు అస్వస్థత పట్టి పీడిస్తుంది. అందుకే మన ఆత్మీయ జీవనమును దేవుని వాక్కులచే నిరంతరం నింపబడాలి, పోషింపబడాలి. ఆయన చిందించిన రక్తముచే మన పాపములు కడిగి వేసుకోవాలి, పాపక్షమాపణ పొందాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ద్వారా ఈ మూడు రకములైన అస్వస్థతల నుండి విమోచింపబడి మన రోగములను, మన వ్యాధులను యేసు రక్తంచే కడుగబడి స్వస్థత పొందుదాము. పరిశుద్ధాత్మ ఓదార్పుతో గాయపడిన, విరిగి నలిగిన హృదయములను కట్టుకుందాము. పాపక్షమాపణచే ఆత్మలకు స్వస్థత పొందుదాము. అప్పుడే మన విశ్వాస జీవితం దేవుని యందు భయభక్తులు కలిగి నడిచే ధన్యతలను అనుభవించగల స్థితిలో దైవశక్తితో ఆయన కృపా కటాక్షములను ఎల్లప్పుడూ అందుకోగల భాగ్యములతో మనెల్లరను నింపువారు మనల్ని స్వస్థపరచు రాఫా. ప్రార్థన. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని రాఫాగా బయలుపరుచుకుని సిలువపై మరణం జయించిన మా క్రీస్తు రక్షక, నేటి దిన వాగ్దానం ద్వారా మాకు గల ఏ అనారోగ్యమైనను నీ శత్రువుకు అంటినది ఏది మమ్మను తాకదని ఆదరణ ఇచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని నిరంతరము ఇబ్బంది పెట్టుచున్న శారీరక అనారోగ్యములు, మానసిక అస్వస్థతలు, ఆత్మీయ అస్వస్థతలు నీ రక్తముచే శుద్ధీకరించి పారద్రోలి నీ సిలువ రక్తమును ఆశ్రయించి నీ రెక్కల మాటున నిరంతరము నివసించగల శక్తిని మాకు దయచేయము. ఏ అనారోగ్యమైనా యేసు రక్తముచే రూపుమాపి సంపూర్ణ ఆరోగ్యం మా ఎల్లరకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. స్వస్థత ప్రార్థనలో నడవగల శక్తిని మాకు దయచేసి, ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము.
గర్భాశయ దోషములను స్వస్థపరచుము, వెన్ను నొప్పులను స్వస్థపరచుము, నడుము నొప్పులను స్వస్థపరచుము, రక్తహీనతను స్వస్థపరచుము, బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము, వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ఇప్పుడు ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే వారి కోరికలను, ఆశలను, అంశములను నెరవేర్చి అద్భుతమైన సాక్ష్యములుగా యేసుక్రీస్తు నామమున నిలుపుమని కోరుచున్నాము. డిఎస్సి పరీక్ష రాసిన ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగించుచున్నాము తండ్రి. సంపూర్ణమైన విజయం దయచేసి టీచర్ ఉద్యోగములను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. ఇంకా ఎవరైతే పోటీ పరీక్షలు రాసి నీపై ఆధారపడినారో వారందరికీ సంపూర్ణమైన విజయం దయచేయము. పాటంశెట్టి విజయవతి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి బిడ్డకు రక్షణ దయచేయము. మాల సుజాత గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి వేదన తీర్చి వారి హృదయాంతరంగములలో వేదనలు తీర్చి దైవశక్తిని దయచేసి వారి కుటుంబంకు కావలసిన ఈవులతో నింపుము. నూకతట్టు కుమారి గారి కుటుంబము వారి కుమారుడి పెండ్లి సంబంధమును కుదిర్చి ఘన వివాహము జరిగించుము. ఆమెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. సందీప్ సుహాసుకు ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థత చేకూర్చుము. యాసారపు రాధగారిని వారి సర్వాంశముల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ప్రియమైన సహోదరి ప్రతిదినము విడువక తన యొక్క ప్రార్థనలు నీ సన్నిధిని చేయుచుండగా నీవు ఆలకించుము. వారికి కావలసిన ఈవులతో నింపుము. గంగాభవాని గారి కుటుంబం కోసము, వారి ఆరోగ్యం కోసము, వారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యం కోసము, చేయుచున్న ప్రయాణములలో తోడు కోసము ప్రార్థించుచున్నాము. పాలెంకు చెందిన శ్రీదేవి గారిని, డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, రష్యాలో మెడిసిన్ చదువుతున్న అంజు గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించుము. జేగరపాడు ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మ గారి కుటుంబమును దీవించుము. అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారిని అప్పుల ఊబిలో నుండి విడుదల దయచేసి సాక్షులుగా నిలుపుము. ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబము, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, బద్దా వినోద్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబములను నీ పాద సన్నిధిలో ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ళ అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ కుటుంబం కొరకు నాగమణి గారిని, కాటూరి జయ గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, మాల సుజాత గారిని, పద్మిని గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలక రామకృష్ణ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, చుక్కా శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మీద జయరాజు గారి కుటుంబము, పెద్దాపురంకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే అనిత గారి కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనకర్ గారిని వారి కుటుంబమును, కుమార్ బాబు వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, ధనలక్ష్మి గారిని, డాక్టర్ శ్రీదేవి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, నరేష్ గారిని, సరోజినీదేవి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజవిమల గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని వారి కుటుంబమును, పిఠాపురంకు చెందిన రూతు గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసు గారిని, వసంత్ గారిని, బీరా విజయ్ కుమార్ గారిని, తాళాబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయ గారిని, సుధారాణి గారిని, కళ్యాణి గారిని, కాకి పద్మ గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభువు నామమున అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె శిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దీవెన. మా కొరకై మనుష్య కుమారునిగా వచ్చి తన రక్తమును గొర్రెపిల్ల వలె శిలువపై అర్పించి ఆ రక్తములో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.